అంటే లైక్ ఏం చేస్తుండు నిన్ను?
అంటే నా ముంగటనే కావాల్సుకొని వేరే వాళ్ళతో మాట్లాడుతుండు.
అవాయిడ్ చేస్తుండంట.
నాకు నేను బ్లాక్ చేసేస్తాను. నేను నాతో మాట్లాడకు, రాను కూడా రాను నేను రేపటి నుంచి.
మాట్లాడకు, మాట్లాడమంటున్నా, నేను మాట్లాడమంటున్నా.
అన్ని తెలిసినాయి కాబట్టి.
నేను నిజంగా నేను మజాక్ ఆడతాను నీతో ఎప్పుడైనా అట్లా నువ్వు వచ్చినంతే మజాక్ ఆడతా అంతే నేను.
మజాకే ఆడతాడు.
భారంగా ఉంది నిజం.
చేసేసిన ఎవరున్నారని చెప్పకు, ఆడ మీద చూపినా ఇప్పుడు ఇన్స్టాలో చూపి.
ఎంత మందితో చాటింగ్ చేసి చూపెట్టాలా నేను ఇప్పుడు?
ముఖం మీద అనొచ్చు కదా మళ్ళీ నిన్ను ఎందుకు
నాకు అట్లా అనబుద్ధి కాదు Varshitha నీలాగా.
అంటే అమంతా అంత చులకన అయిపోయిందా నీకు?
చీప్ గా తీసి పడేస్తున్నా.
అరే ఏడుస్తున్నాడా?
సెలవనుకో మరి ఏడవకే మనసా.
నేను ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్ కోసం ఏడ్చంటే నీకోసమే ఏడ్చాను తెలుసా? నేను ఇంతవరకు ఎవ్వరి కోసం కూడా ఏడవలేదు నేను.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా నాలాగే.
చేస్తున్నావు కదా.
ఫ్రెండ్షిప్ కదంటే నాకు అవసరం లేదు, ఫోన్ వెళ్ళిపోతారు.
అరే రే అరే ఆపమ్మ.
పోతుంది.
నీ సెలవడిగి నే కదిలెడుతున్నా.
You are my Julie, gonna love, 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 love.
Welcome back to Pareshan Girls. అయితే ఇట్లాంటి రోజు ఒకటి వస్తుంది ఇట్లా చెప్తానని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. అంటే ఏమైందంటే బబ్బుకి నేను బ్లాక్ చేయాలనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటలేను. చాలా బ్యాడ్గా సాడ్ అనిపిస్తుంది నాకు. ఆయన ఎట్లనో బిహేవ్ చేస్తున్న నాతోని, ఆయనతో కొంచెం ఆయన దూరం పెట్టాలని, ఆయన బ్లాక్ చేయాలని అనుకుంటున్నా. అసలు బాధగా అనిపిస్తుంది.
వాడు ఈ మధ్య దూరం పెడుతుండంట ఏమని. Varshitha ఇంకా బబ్బు ఒక్క దగ్గర ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు కలవడం, క్లోజ్ ఉండడం ఈమెకు నచ్చుతలేదంట.
నాకు నచ్చుతలేదు. ఈ మధ్య క్లోజ్ ఉంటుండే ఆయన నాకు.
ఉంటున్నావు అంట, ఆమెకైతే నచ్చుతలేదంట.
అంటే వాడు ఏంటంటే అంటే ఇంకా చిన్నపిల్ల మైండ్ సెట్ కదా అట్లా అని చెప్పేసి ఏమంటారు ఇప్పుడు పోనీ ఏం చేస్తాం అట్లా అని చెప్పేసి బ్లాక్ చేస్తాం వాడిని.
బ్లాక్ చేస్తా దూరం పెడతా అంటుంది.
మాట్లాడబుద్ధి అయితలే అక్క ఆయనతో
అంటే ఆయన బిహేవ్ చేసే ఏమంటారు అట్లా నచ్చట్లేవంట ఆయన ఎట్లెట్లనో అంటే లైక్ ఏం చేస్తుండు నిన్ను?
అంటే నా ముంగటనే కావాల్సుకొని వేరే వాళ్ళతో మాట్లాడుతుండు.
అవాయిడ్ చేస్తుండంట. అసలు ఏమైనా జెలస్
అంటే ఈమె ఎలాంగ్ చేసేస్తుండంట. ఇన్ని రోజులు బబ్బు నా హోప్ తోని ఫ్రెండ్ లాగా ఉండే అనమాట. ఇప్పుడు ఆయన కూడా నాతో మాట్లాడట్లేడు అని చెప్పేసి ఎలాంగ్ గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ రోజు వచ్చి ఆమెనే వీడియో పెట్టు, నేను వీడియో చేస్తా అని చెప్పేసి అయితే అంటుంది.
సరే ఇదంతా ప్రాంక్ చేసినామంట. బబ్బుని బకరేయాలని ఒక వీడియో చేస్తున్నాం.
అంటే హర్ష అయితే పంపించినాం మేము బబ్బుని తీసుకొని రా అని చెప్పేసి. ఇట్లా ఫోన్లు చేసి పిలిస్తే మనకి అర్థమైపోతుంది. సీదా ఏం తెలియనట్టు ఐరన్ ఇక్కడికి తీసుకొని రా అని చెప్పేసి అయితే మేము అన్నాం అనమాట.
ఈరోజు బబ్బు చుక్క చూపిస్తా, ఎట్లా ఏడిపిస్తా చూడండి, ఘోరంగా ఏడుస్తాడు.
అడిగితే నిజం అనుకుంటాడు.
చెప్పినా నమ్మడు, కానీ సోనం ఏదైనా చెప్పినా ఏదైనా అన్నా నమ్ముతాడు, వెంటనే వినేస్తాడు కూడా.
చిన్న మాటనే
వెంటనే వాడు ఎమోషనల్ కూడా అయిపోతాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ బాండ్ అట్లాంటిది.
అంటే Varshitha వాళ్ళు కూడా ఉన్నారు, బట్ Varshitha వాళ్ళకంటే ముందు పరిచయం అయింది ఈమె అనమాట. కాకపోతే ఈమె హాస్టల్ ఉండడం వల్ల లాంగ్ లాంగ్ డిస్టెన్స్ కాబట్టి వీళ్ళంతా మాట్లాడుకోలేరు. సో ఇప్పుడు తను హాలిడేస్ కి ఇక్కడికి వచ్చింది కాబట్టి అట్లా అనమాట.
A few moments later.
అమ్మ ఈ అడిస అయితే ఏమంటారు కుక్క చొప్పు ఎత్తుకోపోయినట్టే ఎక్కడ పోతాటే పోతారు ఇద్దరు తోడు దొంగలు. అమ్మ
వచ్చేసా.
జల్దీ మాట్లాడరు.
బండి ఆపు ఫస్ట్. పోవాలంట.
ఏడ రెంట్కి తెచ్చుకున్నావు బండి?
పెద్ద పెద్ద స్పోర్ట్స్ కార్లు, స్పోర్ట్స్ బండ్లు నడిపిన వాళ్ళం.
భజన ప్రతిదానికి భజన.
ఆమె వచ్చి ఏడుస్తుందిరా నీతో మాట్లాడదంటే ఇప్పటి నుంచి, నీతో మాట్లాడదంటే ఇప్పటి నుంచి.
నీ బిహేవియర్ నచ్చుతలేదంట, దూరం పెడుతున్నావు అంట.
ఆమె అంటే ఇన్ని రోజులు బబ్బు ఉన్నాడు నాకు ఒక ఫ్రెండ్, ఒక ధైర్యంగా అనుకుందంట, కానీ ఇప్పటి నుంచి నాకు ఆ బబ్బు కూడా లేడు, నేను ఎలాగా ఫీల్ అవుతున్నా అని అంటుంది.
మళ్ళీ ఇంకోటి ఈమె ముంగట కావాలని వర్షితతో క్లోజ్ ఉండి ఆమె జెలస్ ఫీల్ అయ్యేలాగా చేస్తున్నా.
అందరితో అట్లనే చేస్తున్నావు అంట కదా, ఆమె ముందు ఏడిపారని చెప్పి వేరే వాళ్ళ ఫోన్ చేసి మాట్లాడము.
ఈమె గమ్ము ఉంది, టకటక చెప్తున్నట్టు వీళ్ళు ఎక్కిచ్చిర్రా లేకపోతే ఆమె చెప్తుందా?
ఆమె నాకు చెప్పింది.
ఆమె మేమెందుకు ఎక్కిస్తాం?
ఆమెకి ఏ ఎడ్డి ముఖం అన్ని చెడగొడుతున్నా పక్కన ఆమె ఏడుస్తుంది, ఆమెకు చెప్పనీకి వస్తలే.
ఎందుకు అసలు నాకు నీతో మాట్లాడబుద్ధి కూడా అవుతలేదు నాకు తెలుసా.
మరి ఎందుకు పిలిచిన పని తెలుసుకుందా మనం?
చూసినావా?
ఇదే ఓవర్
అంత బాధపడుతుంది ఇట్లా. ఆ, ఇట్లా ఎడ్డి వాళ్ళ
అవాయిడ్ చేయాలి, ఒక లిమిట్ ఉంటే దానికి కూడా.
వీడు ఎందుకు
అందరూ తెలియాలి కదా అన్న ఆయన ఇట్లా చేస్తున్నాడు అని, మాట్లాడతలేడు అని.
సోనా, ఆ వర్షిత
ఇదో ఇదే ఎందుకు ఆమె ఇప్పుడు
అరే నాకు నవ్వు వస్తుందా?
మరి ఎందుకు అట్లా చేస్తున్నావు? మరి ఆమె ఉన్నాక కూడా ఇట్లా రాని వేరే వాళ్ళు నిలిస్తే ఆమెకు నచ్చుతుందా?
నేను వీళ్ళు మాట్లాడితే నమ్మకపోతుండే కానీ ఆమె ఏడుస్తుంది రా.
క్లోజ్ ఉందా?
ఏమో నాకైతే తెలియదు, ఆమె చెప్తుంది వాడు
నేను వీళ్ళు చెప్తే నమ్ముతలేను.
నీకు తెలియదు Varshitha, నా ముంగడ నీతో ఎట్లుంటుండో, ఫస్ట్ ఎట్లున్నాడో నీకు తెలియదు.
ఒక మాట, ఎందుకు ఒక రీజన్ ఉంటుంది దేనికైనా, ఉత్తర ఇల్లు పెట్టుకోరు ఎవరు.
నాకు నేను బ్లాక్ చేసేస్తాను, నేను నాతో మాట్లాడకు, రాను కూడా రాను నేను రేపటి నుంచి.
మాట్లాడకు, మాట్లాడమంటున్నా, నేను మాట్లాడమంటున్నా.
అదే వానికి ఎక్కువైంది, తిండి ఎక్కువైంది. అందుకే ఇన్ని రోజులు 2-3 సంవత్సరాలకి వెళ్ళి పరిచయం ఆమె క్లోజ్ గా ఉన్నాడు, మంచిగా
ఆమె మజాక్ ఆడతలేదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇన్స్టా ఓపెన్ చేసుకొని చూసినావా?
ఉన్నాడు. ఇప్పుడు సడన్ గా అవాయిడ్ చేస్తుండు.
బ్లాక్ లిస్టులు ఉన్నావు చూసుకో.
ఉండని నాకెందుకు?
అంటే ఆమె లేకున్నా నీకు ఫరక్ పడది.
అంతేనా? మళ్ళీ ఎందుకు ఊరికే ఫోన్ చేస్తావు? మళ్ళీ నాకు పికనిక్ చేస్తావా?
ఎప్పుడు చేసిన నేను?
మరి ఆమె
ఫోన్ చేస్తూ హలో సోనం ఏం చేస్తున్నావు అది కానీ జరసేపు ఇదో ఏం చేస్తాడు తెలుసా అక్క, ఒకసారి హాయ్ అని పెట్టినావు అనుకో, హాయ్ అని పెడతా మాట్లాడతా, మా తర్వాత బాయ్ మా అక్క ఫోన్ ఇచ్చేయమంటుంది అంటే అబ్బా అంతేనా మాట్లాడవా ఇంకా అంత మాత్రమే మాట్లాడతా అది అని కూడా అంటాడు.
చూపి ఒక్క ఇన్కమింగ్ కాల్ చూపి ఒక్కటే.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఇప్పుడేమో ఇట్లా చేంజ్ అయిపోతుంది.
అంటే మా ముంగట
నాకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే కొత్త వాళ్ళు వచ్చినాక ఎవరైనా మారిపోతారు.
ఇన్స్టా ఓపెన్ చేసి
కొత్త ఫ్రెండ్స్
కొత్త వాళ్ళు ఎవరు వచ్చినారిక?
చూపించాలా?
వస్తే అట్లనే అయిపోతారు.
కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు ఇంకా?
మరి ఎందుకు అంటుండు ఆమె ఇప్పుడు ఏమంటుంది? నేను మాట్లాడా అంటే సరే మాట్లాడక ఎందుకంటు
అరే అవునారిక, ఆమె మాట్లాడాలంటే మనం సపోర్ట్ చేయాలా? ఇద్దరు
మరి అనొచ్చు
అరే
మాట్లాడాలా కదా.
కదా.
ఆయన అంటుండే అన్న ఆయనకు ఉండాలి కదా, ఎందుకు మాట్లాడని అడగాలి కదా. ఆయన అట్లా చేసిన సరే మాట్లాడక నాకేందని అంటుండు.
అరే నువ్వేం రా మజాగ్గా తీసుకొని మాట్లాడకు ఇట్లాడకు అంటున్నావు.
మరి సరే, నాకు నమ్మబుద్ధి అవుతారు కానీ సరే నాకు ఎందుకు
వానికే మాట్లాడబుద్ధి అయితే లేదు, వానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం ఏం చేస్తాం?
నాడు సోనా మొదలే బ్లాక్ చేసేసినావు కదా,
మేడం కాదు. సరే ఒక మాట, ఎందుకు రీజన్ ఉంటుంది కదా దేనికన్నా.
నీ బిహేవియర్ ఇట్లా
నువ్వు నా ముంగట ఆమెతో క్లోజ్ ఉండి వేరే వాళ్ళతో క్లోజ్ ఉండి
అరే నేను చేసి మజాక్ ఆడతా కదా నేను.
మజాక్ అంట అదే ఆ మజాక్ నా ముంగట ఎందుకు చేస్తావు నువ్వు? కావాల్సుకుని జెలస్ ఫీల్ కావాలని ఎందుకు చేస్తావు నువ్వు చెప్పు.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావురా? వెరికి జోక్ అనిపిస్తుందా
అరే నమ్మబుద్ధి అయితలేదు నిజంగా. సోనం ఇట్లా మాట్లాడుతుంది అంటే మళ్ళా.
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
ఏమో?
సరే నాకు నిజంగా కోపం వస్తుంది. నువ్వు చేయలే ఎప్పుడు మజాక్ చేయలే, ఎప్పుడు చేయలే, ప్రామయ్య చేయలే.
ఎప్పుడు చేసినా ఎప్పుడు ఒక్క చెప్పు, నేను ఎప్పుడు చేసిన చెప్పు. నువ్వు ఇన్నిసార్లు చేసి ఉంటావు దాన్ని కూడా నేను నవ్వుకుంటూ వదిలేస్తాను నిన్ను తెలుసా.
నువ్వు కూడా వదిలేస్తున్నా మరి సీరియస్ తీసుకుంటుంది ఇప్పుడు.
సీరియస్ తీసుకుంటుంది.
ఏమో ఇన్ని రోజులకించి చూసి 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 నాకు ఇక నీతో మాట్లాడే బుద్ధి కూడా అవుతలే. ఇక నన్ను పిలవకు, నాకు ఫోన్ చేయకు, ఇక నాతో మాట్లాడకు అంతే.
అయ్యారు ఇప్పుడు ఏమైందని చెప్పి
ఇందాక దాకా దేకనే దిక్కలేవు కదా నన్ను.
అవును సోనం, వాడు మజాక్ అనుకున్నాడు, వానికేం తెలుసు నువ్వు
నేను ఏదో వచ్చా మజాక్ ఇందాక
అయ్యా నాకేమన్నా నాకు మజాక్
సీరియస్గా చేస్తున్నావు అని.
అంటే నీకు సోనం అంటేనే మజాక్ అయిపోయిందా?
చేయాలని
అరే ఎక్కిస్తుర్రా ఇల్లు.
అంటే వేరే వాళ్ళు వచ్చిండ్రేమో అందుకే వానికి ఆమె లైట్ అయిపోయింది.
ఏళ్ళు ఎక్కిస్తారు.
మరి
ఓరు వేరే
అప్పుడేమో ఊరికే సోనం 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 అంటుండే, ఇప్పుడేమో
ఏమో నీకేందిరా మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
వేరే వస్తే నీకు తెలియదా? నా ఇన్స్టా లేదా నీ దగ్గర?
ఉంటే చేంజ్ చేసేసినావు కదా పాస్వర్డ్.
ఎప్పుడు చేసినా
మొన్న నువ్వే చెప్పినావు చేంజ్ చేసిన పాస్వర్డ్ అని.
చేంజ్ చేసినా అని చెప్పాలి నీకు పాస్వర్డ్.
ఆమెకి నీలాగా 10 మంది ఫ్రెండ్స్ లేరు కదా లైట్ తీసుకోనికి, నువ్వు ఒక్కడే ఫ్రెండ్ ఉన్నావు
ఆమెకు నువ్వు ఒక్క ఫ్రెండే ఉన్నావు కదరా.
ఇది నా ఇన్స్టాగ్రామ్ చూసినా ఒక్క బాయ్ ఈయన ఒక్కటే ఉంటుంది, ఇంకెవ్వరు ఈయన దాంట్లో చూస్తే ఇంతమంది ఉంటారు.
ఆమెకి.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ
అరే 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 ఈడ ఒకటి చూసినావా?
అది
ఈయన వల్ల చాలా చెడిపోతుండు.
ఈమెకుంది ఓకే.
మీది ఏం లేదు, ఎందుకు ఎక్కిస్తారు మీరు పక్కన నుంచి?
ఆగా చూడు సోనం కొట్టదు సోనం అట్లా మొగోళ్ళని.
నేను ఆమెతో క్లోజ్ నాకు అనుకుంటా కొడతలే అన్నట్టు నూకినా అన్నా.
నువ్వే ఎక్కిస్తున్నావు.
ఎక్కియాల నేనే, నువ్వు చేసే కథలు తెలియదు అయింది ఆమెకి, అన్ని తెలిసినాయి కాబట్టి.
ఎందుకు ఎక్కిస్తున్నావు మరి? నేను నిజంగా నేను మజాక్ ఆడతా నీతో ఎప్పుడైనా అట్లున్నా?
మజాకే ఆడతాడు, సీరియస్ తీసుకుంటుండ్రు వీళ్ళు.
నువ్వు వచ్చినా చెప్పి మజాక్ ఆడతా అంతే నేను.
భారంగా
ఆమె లేనప్పుడు ఎన్నిసార్లు మజాకులు ఆడినా?
అరే అరే వీళ్ళు ఎట్లా చేస్తున్నారు తెలుసారా? చిన్న మంట మీద పెట్రోల్
ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కూడా ఎట్లా వెళ్ళిపోతున్నావు?
సోనం ఉంది, సోనం ఉంది. లేకపోతే తెలుసుగా మనం అస్సలు వినము ఎవరికి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నేను చెడగొట్టినా నేను అంటే
కనిపిస్తుంది క్లియర్ గా ఎవరు ఖరాబ్ చేస్తున్నారు.
కదా పక్కన ఎవరు ఖరాబ్ చేస్తున్నారు?
సపోర్ట్ చేస్తున్నా నేను.
ఏం కాదు సోనం, అంత నీతో మాటలు.
ఏ ఇంద్రా రే.
సరేగా ఆమె వెళ్ళిపోతా అంటుందిరా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అంటుంది, మళ్ళీ రానంటుంది.
అయ్యా ఎందుకట్లా అసలు ఏమైంది? సారీ సారీ, నేను తప్పైపోతే సారీ. సోనం ఓకే ఓకే. కాలు మొక్కలా
అవసరం లేదు.
ఆడవాళ్ళ కాలు మొక్కడంలో ఎప్పుడు వెనకకి తిరగకురా.
కాదన్నా.
నాది కాదురా, ఆడవాళ్ళ
ఇప్పుడు ఈయన ఫోన్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?
సరే సారీ చెప్పు.
పోనీ, పోనీ, ఏడవకు, మా
సరే ఏడో ఏడో.
ఇన్స్టాగ్రామ్ లో అందరూ అన్ఫాలో చేసేయమంటుంది గర్ల్స్ ని.
చేసేసిన ఎవరున్నారని చెప్పకు. ఆడ మేము చూపినా ఇప్పుడు ఇన్స్టాలో చూపి.
నేను ఇప్పుడు ఎంత మందితో చాటింగ్ చేస్తూ చూపెట్టాలా నేను ఇప్పుడు?
నీకు మంచి అనిపిస్తుంది కదా ఆమె ఏడిస్తే కదా.
నిన్న కూడా స్పందనక నిన్న కూడా చూడలేదు ఎట్లా చేసింది ఏమని. నేను ఉన్నానని కావాల్సి చేసిన నువ్వు.
నేను కూడా చూసిన నిన్న, ఆ మున్నాక కావాలని నువ్వు మజాకాడుతుండే. అవును నిజంగానే చూసిన.
మజాక్ ఆడి నాకు ఏమైతుంది మజాక్ ఆడితే?
ఆమెకు నచ్చదు
ఫీల్ కదా, నాకు అనిపించదు అయ్యా నాతో ఉండదైనా.
ముఖం మీద అనొచ్చు కదా మళ్ళీ నిన్ను ఎందుకు
నాకు అట్లా అనుభూతి కాదు Varshitha నీలాగా. నేను అనుకోలే ఎప్పుడు ఆయన ఇట్లా చేస్తాడని అసలు.
ఆయన అమ్మాయి నీ కోసం మొత్తం ఏడిపిస్తున్నా వచ్చి.
ఈయన కోసం ఎన్నిసార్లు అవసరం నుంచి వచ్చినా నాకు తెలుసు.
సరే సారీ. సరే సారీ సోనం, ఇప్పుడు ఏమన్నా నేను ఏమన్నా తప్పు చేసింటే సారీ. ఓకే.
ఏం సారీ? అంతా చేసిందంత చేసి సారీ.
రిపీట్ చేయని చెప్పరా.
ఏ ఆమె ఏడిపిస్తుందా? మీకు మంచి అనిపిస్తుందా మీ ఇద్దరికి?
ఎవరితో మాట్లాడొద్దా అంటే నేను అసలు మాట్లాడను కూడా మాట్లాడి బ్లాక్ చేసేసేయాలని. ఒక్క బాయ్ కూడా ఉండడు తెలుసా నా దాంట్లో.
ఇంత సాటిస్ఫైగా ఉన్నాం రా.
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
నా దాంట్లో ఎవరైనా గర్ల్స్ ఉంటారా?
ఉన్నారు.
అక్క ఉన్నారా? అక్క
ఉన్నారు ఉన్నారు.
ఎవరున్నారు? స్నాప్ లో తప్ప ఇంకా పోయి.
ఇదో ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇస్తాడు, దాంట్లో చాటింగ్ చేస్తాడు. ఏమని చెప్తారు చాలాకి, ఇదో నా ఐడి నా దగ్గర లేదు, వేరే వాళ్ళు బ్లాక్ చేస్తారు నిన్ను అని స్నాప్లో వాట్సాప్లో రెండిట్లో మొత్తం మాట్లాడతాడు.
అవునా?
ఏమని చెప్తారు తెలుసా? ఫోన్ చేసి ఇదో నువ్వు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయకు, వాట్సాప్లో చేయి, ఆడ మాట్లాడుకుందాం మనం అని చెప్తాడు. నేను నా కళ్ళతో నేను చూసిన.
ఒక్క అమ్మాయికి నెంబర్ ఇవ్వలే, ఇచ్చిన అంటే ఒక ఇద్దరు.
దొంగ లెక్కలు ఎందుకు
చెప్పాలి ఇప్పుడు వాళ్ళ పేర్లు బయట పెట్టాలా నేను? మళ్ళీ ఎందుకు?
పేర్లు పెద్ద చేసుకో.
పెట్టు, పేర్లు బయట పెట్టు.
అరే, నీకు పెద్ద చేయాలని ఉంటుంది.
నీకెందుకు?
ఏమన్నా అంటే కొట్టనీకి వస్తాడు.
మరి ఎందుకు
ఆమె వచ్చి ఏడుస్తుంది.
వచ్చి నాకు ఆడమ నేనేం చేయాలా? ఒక ఆడమ్మ ఏడుస్తుంటే అట్లా ఒక ఆడమ్మ చూసుకుంటా.
అదే ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటి కాండి, ఈడు మనోడు కాదు కదా, అట్లా దూరం చేసి
మెల్ల కొట్టి మానోర్లు కూడా మూపిద్దామని నీ ప్లాన్.
ఏడవాలి ఇప్పుడు, ఏడిపిస్తా. అందరు ఎందుకు ఏడిపిస్తారు మీరు కాల్స్?
అదే కొట్టి మనోర్లు మూపియాలని నీ ప్లాన్, నీ అన్ని నిజాలు బయట పెడతామని.
అని ఆడ మాత్రం తిరిగాక ఎందుకు వస్తున్నావా? ఆ? అంటే అమంతా అంత చులకన అయిపోయిందా నీకు?
ఆడమని చీప్ గా తీసి పడేస్తున్నా.
అరే ఏడుస్తున్నాడా?
అంటే నవ్వులాట.
సరే ఇంకోసారి ఏ అమ్మాయితో చాటింగ్ చేయి, ఏ అమ్మాయితో మాట్లాడు, ఓకేనా? సారీ.
ఒప్పుకుంటున్నావా? చేస్తున్నావా?
చెప్పిన
సరే ఇప్పుడు చేస్తా. సారీ.
నాగా ఒప్పుకుంటుండు. ఒప్పుకుంటున్నావా?
సరే ఇన్స్టా డిలీట్ చేయాలా చేస్తా.
వద్దక్క, ఆయన మాట్లాడుకోని
మాట అన్నాడు సోనం ఆయన.
ఇన్స్టా డిలీట్ చేస్తా అన్నాక ఇంకేం చేస్తావు?
నాకైనా ఇన్స్టా పైన 0.
మాటలు మాట్లాడు ఈజీ అక్క, మళ్ళీ
చేసేయి, మీ దగ్గర ఉంది అకౌంట్ డియాక్టివేట్ చేసేయి.
చెప్పాలి ఒక ఆమె ఏమని పెట్టిందో మెసేజ్.
వదిలేరా. అరే పోనీ అయిపోయింది, తప్పు అయిపోయింది సోనం, ఇంకొకసారి మావాడు చేయడు.
నేను ఇంకా నీతో మాట్లాడ, నా దగ్గర రాకు నువ్వు.
ఎందుకు?
నాకు ఉండబుద్ధి అవుతలే నీతో, మాట్లాడబుద్ధి అవుతలే.
అయ్యో.
నేను ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్ కోసం ఏడ్చంటే నీకోసమే ఏడ్చాను తెలుసా? నేను ఇంతవరకు ఎవ్వరి కోసం కూడా ఏడవలేదు నేను.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా నాలాగే.
నీకోసం ఇట్లా ఏడిపిస్తున్నావు నువ్వు నన్ను.
నన్ను
అవసరం
పోనీ, పోనీ, ఇది ఒక
అనుకున్నా చేసేది అన్ని చేస్తున్నావు కదా.
ఫ్రెండ్షిప్ కదంటే నాకు అవసరం లేదు, ఫోన్ వెళ్ళిపోతాను.
అరే అరే
పోతుంది.
సోనం.
అరే ఆపమ్మ.
మన ఆపకుండా నేను కూడా వస్తా.
ఏ అగో ఆమె పోతున్నా కూడా వాడు అట్లా వెళ్ళిపోతుండు. అదే నీకు అర్థమైపోతుంది.
ఇల్లరా, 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 కొట్టురా.
నీకు ఆమె పోతుంటే కూడా నువ్వు పట్టించుకుంటావు, పక్కకి వెళ్ళిపోతున్నావు. ఈయన తెలుస్తుంది. అవసరమే లేదు. నిజ స్వరూపం బయట పెట్టినావు కదా.
సరే సారీ సరే.
అవసరం లేదు.
ఏయ్ తమ్ముడికి ఏమో చక్కగా మాట్లాడు.
ఏమైందిరా?
నువ్వు మీ Varshitha చేసి మీ ముగ్గురు నన్ను.
వర్ష, ఓ మాట నేను వర్ష చేసి ఎప్పుడైనా మాట్లాడి నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నేను చూసిన.
అన్న నేను ఎప్పుడైనా మాట్లాడతా?
నేను నిన్ననే
ఇంగో నేను ఒకటి చెప్తా సోనం, నేను చెప్తా.
అన్న నిన్న నువ్వు లేవన్నా స్పందన అక్కుంది. స్పందన అక్క నిన్న ఏమైంది తెలుసు కదా నీకు? ఏం చేసింది తెలుసా? పోయి Varshitha
అవునా?
అరే నేను
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట.
ఆయననే.
ఇట్లా పెట్టినా నా చేయి పెట్టుకున్నా.
అవసరమా గెలుకుడు?
అరే ఎందుకురా నీకు సిగ్గులేదు?
అబ్బా, నువ్వు వాళ్ళే.
మరి అత్త పిలిచి Varshitha
సిగ్గులేని పిల్లని ఆడపిల్లని ఏడిపిస్తున్నావు. ఆ మమ్మల్ని ఏడిపిస్తావు, ఆడపిల్లని
చెల్ల లెక్క, చెల్ల లెక్క.
ఆయన చెల్ల కదా అప్పుడు.
చెల్లె సరే చెల్లె
అన్న చాలా
ఆమె ఏడవక ముందు అన్నాడు అంటే ఆమె ఏడవడం నీకు నచ్చుతుంది అందుకే ఇప్పుడు చేతులు ఎందుకు లేపుతున్నావు? భయం అవుతుందా?
ఆగు Varshitha.
చెప్పు ఇప్పుడు లాస్ట్ టైం ఏదో ఒక ఫైనల్ చెప్ప.
ఇప్పుడు ఆయనకి ఏమంటే ఇప్పుడు నేను ఏడిచినా కదా, ఏడిచినందుకు ఇప్పుడు ఆమె చెల్లె అంటుండు. తర్వాత ఇక నేను మళ్ళీ మంచినప్పుడు ఆమెతోనే తిరుగుతాడు. ఇక నేను నెక్లెస్ రోడ్లు అన్ని ఎక్కించుకొని తిరిగినావా?
అరే ట్రారా బై.
నన్ను ఎక్కించుకున్నావా ఎడికన్నా? ఎక్కించుకొని పోయినావా?
బండి ఎక్కించుకున్నావా మరి?
ఏమన్నా అంటే నేను ఎక్కించుకోను, నాకు సిగ్గు అవుతుంది. ఆమె నెక్లెస్ రోడ్ ట్యాంక్
అప్పుడు సిగ్గు అనిపించదా? సిగ్గులేనాడా?
వెళ్తావు.
మాటలు ఎందుకు వస్తలే ఇప్పుడు అలా మాట్లాడుతుంటే?
తప్పులున్నాయి కదా అందుకే మాటలు వస్తలేవు.
మాట్లాడు ఇప్పుడు, ఆమె అడుగుతుంది కదా, చెప్పు సమాధానం. నీ నుంచి కరెక్ట్ ఆన్సర్ ఉంటే మేము కూడా ఆమెకు సంలాయిస్తుండే. నువ్వే తప్పు చేసినావు, ఆమెకేం సంలాయించుకోవాలి?
ఏం తప్పు చేసినా?
ఇప్పటిదాకా ఒప్పుకున్నావు ఇందాక.
సరే ఇప్పుడు మాట్లాడా.
మాట్లాడ నాతోని.
నీతని కాదు, అరే నీతని కాదమ్మా.
పంచిని కాల్మొక్కనే బేఫిగర్ చూసుకుంటూనే.
లాస్ట్ అండ్ ఫైనల్ ఏదో ఒకటి.
అన్న నేను ఎన్నిసార్లు తెలుసా అన్న, ఎన్నిసార్లు ఇదిగో నాకు ఏంది నువ్వు
చూపు ఉందో లేదో అని కళ్ళలోకి పొడిచి చూసే, గుండె ఉందో లేదో అని గొడ్డలితో నరికి చూసే.
అరే నీ కాలు కొట్టుడు ఒకటే, సిగ్గు లేని బతుకు బతుకుతున్నావు నువ్వు. ఇట్లాను మళ్ళా ఆమె పక్కన ఎందుకు కూర్చున్నావురా?
కూర్చున్నావురా మళ్ళా?
పోయి ఆమె పక్కన కూర్చుంటున్నావు.
ఇప్పుడే తిడుతుంది, పోయి పక్కన కూర్చున్నాడు.
కూర్చుంటే తప్ప.
ఏం బతుకురా అనేది?
సరే, ఇదో నేను చెప్తున్నా, రేపటి నుంచి అఖిల్తోనే చేస్తా వీడియోలు, అఖిల్తోనే ఉంటా.
ఏ నువ్వెందుకు కొడుతున్నావు ఇప్పుడు? అఖిల్ నీ పేరా, నీ బాయ్ ఫ్రెండ్ పేరా? మళ్ళీ అఖిల్ అంటే నీకెందుకు రియాక్ట్ అయ్యా? నువ్వెందుకు రియాక్ట్ అయ్యావు?
ఆయన బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, గర్ల్ ఫ్రెండ్ ఉంటాడు.
పక్కనుంది కదా.
అరే
మాయా మాయా పోరి మాయా రే.
అరే
ఇదో ఇప్పుడు చూడు, ఇదో ఇట్లా అంట అవసరమైన ఇట్లా వేసుడు.
అట్లా చెయ్యి అంత ఎందుకు వేసినావు?
సరే
చెల్లెలకేసిండు అయ్యో దక్క అట్లా కూడా.
రేపు ఏదో ఒక అబ్బాయిని పట్టుకొచ్చి నేను చెప్తున్నా కదా, బయటికి పోయి ఏదో.
సోనం అట్లా ఏది సోనం, నిన్ను ఎప్పుడు అట్లా ఊహించుకోలేదు.
సోనం అట్లా గలీజాను.
సోనం అట్లా ఊహించుకోలేదు సోనం మేము. సోనం నిన్న
ఆయనతోనే తిరుగుతాను.
అబ్బా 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 ఆహా అట్టా.
అరే మళ్ళా బతకా నీది, నిన్ను సపోర్ట్ చేసేందుకు.
ఆయన ఎందుకు కొడుతున్నావు? మా అన్నని ఎందుకు కొడుతున్నావు?
అరే ఇగో ఒక్క నిమిషం కొట్టుకోకూడదు మీరు కానీ.
ఏ జరగండి.
అరే నిన్ను సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరూ ఒక్కొక్క చెప్పుతో కొడతారు నన్ను.
ముక్కు మీద గుద్దితే 3 చెరువుల బ్లడ్ బయటకు వచ్చాను.
ప్లీజ్ అరే నన్ను కొడతారా నన్ను?
సరే కూర్చో. ఏ ఇప్పటి నుంచి చెప్తున్నా, ఏ ఆడపిల్లతో మాట్లాడాను, నీతో మాట్లాడాను, ఓకేనా? దానా చాలా
ఒక్కసారి నమ్ము, ఇంకా ఒక్కసారి నమ్ము ప్లీజ్, ఒక్కసారి.
ఈ ఒక్కసారి ఛాన్స్ తీసుకో.
అబ్బా సారీ.
మళ్ళీ ఏమంటారు, బండి మీద అంటే ఎక్కించుకుంటావా?
సరే ఎప్పుడే ఎక్కించుకో కావాలంటే.
నేను ఎట్లా రావాలరా?
చాటింగ్ చేస్తావా?
బుల్లెట్ ఉంది కదా, బుల్లెట్ పైన ఎక్కించుకుంటా ఇద్దరిని.
ఇన్స్టాలో అందరినంట.
నిన్ను.
ఇద్దరన్నా ఇప్పుడు?
నువ్వు నేనమ్మా.
ఇద్దరే కదా, మీరు ఇద్దరు కలిస్తే.
ఆయన ఏమన్నారు? ఇద్దరిని ఎక్కించుకుని
బండి మీద ఇప్పుడు నువ్వు నువ్వు కదా.
ఆమెని అన్నాడు ఇప్పుడు ఆయన.
అమ్మా, ఎట్లా బతుకుతావురా?
పేరు చెప్పలేదు, నా పేరు.
మనం ఇద్దరమే కదమ్మా ఇప్పుడు ఉన్నది ఈడ.
ఆ, మేము లేమా?
మీరు ఆడోళ్ళ?
కాదు.
మరి ఎందుకురా నీకు?
చెప్తున్నా, రేపు వేరే ఆయన తెచ్చుకొని నీ బండి పైనే ఆయనతోని పోకపోతే చెప్పు.
సరే పో.
అనిల సత్య.
అఖిల సత్య.
అరే అరే.
పో, ఇగో, ఇగో ఈడ చూడు ఒకసారి.